అరే వేసుకోండి రా, వెంటనే వేసుకోండి రా, చూడండి రా. నేను పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే మీ అందరికి దిక్కెవరు చెప్పండి. Today very cute madam. Vijay గంట గంటలు వేసేసినట్టుంది మనోడికి. టాటూస్ ఇంకా ఎక్కడున్నాయో చూపించొచ్చుగా. పెళ్లి చేసుకో మణికంఠగా, నన్ను పెళ్లి చేసుకున్నావు అంటే మొత్తం చూసే, ఎక్కడెక్కడ మచ్చలు ఉన్నాయి, ఎక్కడెక్కడ టాటూలు ఉన్నాయి అన్నీ నీకే. పెళ్లి చేసుకోకుండా అడిగావు అనుకో దూరిపేతాను లోపలికేమనుకున్నావో. సరదాగా మాట్లాడుతున్నాను కదా కదా చిచ్చి సరదాగా మాట్లాడుతున్నాను కదా అని ఎక్కడి వరకు గోకాలో అక్కడి వరకే గోకు, ఎక్కువ గోకామనుకో పిసికి పడేస్తాను. ఒరే అల్లంటీగా అందరికీ చీర కనబడితే నీకు ఒక్కడికే నన్ను అడుగు కనబడిందిరా. సూపర్ Srireddy మేడం, చాలా బాగున్నారు. సూపర్ Srireddy గారు. రామకృష్ణ గారు thank you Ramakrishna గారు, మీ నడుం సూపర్. ఇప్పుడు మనం దాసేయాల్సింది నడుం. అస్సలు ఇంక ఈ లైవ్ అయ్యేలోగా మీకు ఇంక నడుం కట్. నీతో డేటింగ్ చేయాలని ఉంది Srireddy, ఎంత డబ్బు? ఎవడ్రా నువ్వు? బి ప్రసన్ పరశురాముడు రాముడు అంట. అరే వేసుకోండి రా, వెంటనే వేసుకోండి రా, చూడండి రా. నేను పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే మీ అందరికి దిక్కెవరు చెప్పండి. పలకరించుకున్నా, తిట్టుకున్నా, గిల్లి కజ్జాలు పెట్టుకున్నా, ఏమైనా డిష్షున్ డిష్షులు చేసుకోవాలన్నా, కష్టం వచ్చినప్పుడు ఏడవాలన్నా మనకి మనం తప్ప ఎవరున్నారా? ఆడెవడో చూడండి ఏదో అంటున్నాడు మనల్ని. Hair style super, అందరూ అన్నీ పొగిడేశారు. ఇంక నేను ఏదో పొగుడుకుంటా, ఆ నాలుగు ఏకలు ఉన్నాయి కదా దాన్ని పొగిడేస్తా అని చెప్పేసి హెయిర్ స్టైల్ పొగిడేశాడు. ఇప్పుడు పోనీలే వెదవా, ఈ భాష నాకు నచ్చలేదు. సీనా ధోని, ఏం భాష నచ్చుతుందిరా? తెలుగు కాదా? తమిళ్లో మాట్లాడాలా చెప్పు. తమిళ అంటే గుర్తొచ్చింది, మరి తమిళ్లో మాట్లాడుకోవాలి కదా. హాయ్ తమిళ మక్కలే, ఎప్పుడు இருக்கீங்க? சென்னை சூப்பரா இருக்கு. ஆக்சுவலி ஈவினிங் மெரினா பீச் போலாமா, லைட் ஹவுஸ் போலாமா, இல்ல இல்லாமே ஒரு ஒரு ஷாப்பிங் மால் எதனா போயிட்டு ஒரு சரக்கு பாட்டில் பர்ச்சேஸ் பண்ணி வரலாமான்னு பிளான் பண்றேன் மக்களே. என்ன பண்றது ஒன்றும் புரியல. வீக்கெண்ட் வந்தாச்சு, சிங்கிள் வேற. நான் ஒரு சிங்கிள் பசங்க, ஐயோ தாங்க முடியல சிங்கிளா இருக்கிறது, ஐயோ. சென்னையில சென்னையில இருக்கேன். ஒரு நல்ல சென்னை பசங்க கூட எனக்கு ஏன் எனக்கு வந்து டேட்டிங் பண்ண முடியலன்னு தெரியல. లిప్స్ చెప్పండిరా. ఏ నువ్వు చెప్పచ్చుగా వెంకటరమణ, లిప్స్ అని చెప్పండి రా అంట. ఈయన బ్యాక్ బెంచ్ ఓడి అందిస్తున్నాడు మళ్ళీ. Miss you baby, Sheikh Waseem Akram, miss you too.